అందరికీ నమస్కారం. పాకిస్తాన్ సిచ్యువేషన్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆ దేశంలో దరిద్రం తాండవిస్తూ ఉంది గత కొన్నేళ్లుగా. రాజకీయ అనిశ్చితి, ఆర్థిక అనిశ్చితి ఒకటి కాదు, ఆ దేశానికి లేని రోగం అంటూ లేదు. దానికి తోడు ప్రకృతి వైపరీత్యాలు కూడా ఉంటాయి. అయినా కూడా ఆ దేశపు బుద్ధి, it means ఆ దేశాన్ని శాసిస్తున్న ఐఎస్ఐ, ఆర్మీ, అలాగే పాలకుల బుద్ధి ఎప్పటికీ మారదు. దాని మాతృదేశమైనటువంటి భారతదేశంపై నిత్యం పడి ఏడవటం, ఇక్కడ అలజడులు సృష్టించటం, కశ్మీర్లో అల్లర్లు సృష్టించటం, ఇదే పని అనమాట. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని కూడా ఏ విధంగా క్యాష్ చేసుకొని మన దేశంలో సమగ్రతని భగ్నం చేయాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అదొక పాపపు దేశం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాం అంటే, ఆ దేశంలో ఉన్న సిచ్యువేషన్స్ని ఎగ్జాక్ట్గా ఎలివేట్ చేసేటటువంటి ఒక వార్త. 30 minutes, కేవలం 30 మినిట్స్లో ఒక కొత్తగా ఒక మాల్ ఓపెన్ చేస్తే లూటీ చేసేసారు జనాలు అక్కడ. వాళ్ళ తప్పు ఏం లేదు అక్కడ, అంతగా ఆకలితో ఉన్నారు, అవసరాలతో ఉన్నారు. భద్రత కూడా అద్దం పడుతోంది పాకిస్తాన్లో ఎలా ఉందో చెప్పడానికి. Dream Bazaar mall, Gulistan e Johar, Karachi, Pakistan. ఈ డ్రీమ్ బజార్ మాల్ నిన్ననే ఓపెన్ చేశారు పాకిస్తాన్లో. ఓపెన్ చేసిన ఫస్ట్ డే కాబట్టి 50% డిస్కౌంట్ ఇచ్చాడంట ఆ ఓనరు. బుర్ర తక్కువే. డిస్కౌంట్ అసలు ఓపెన్ చేయడమే ప్రాబ్లము, అటు ప్రమాదము. At the same time 50% discount అనగానే వాళ్ళేమో ఫ్రీ అనుకున్నారో ఏమో మరి, మొత్తానికి ఏకదాటిగా జనం అందరూ వచ్చేసారు. దాన్ని కంట్రోల్ చేయలేక ఆ యొక్క మాల్ యాజమాన్యం చేతులు ఎత్తేసారు. 30 మినిట్స్లో ఏం చేశారు అంటే మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అయితే 3:30 మాల్ మొత్తం కూడా దోపిడీకి గురైంది. లక్షలాది మంది పైగా కరాచీ ప్రజలు ఈ మాల్లోకి ఎంటర్ అయిపోయారంట. సో దాంతో ఇదొక మీడియాలో సంచలనంగా మారింది. విదేశీ ఇన్వెస్టర్లు పాకిస్తాన్లో ఎందుకు డబ్బులు పెట్టుబడులు పెట్టరు అనడానికి, భయపడుతున్నారు అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఈవెన్ ఏ దేశంలోనైనా సరే ఇలాంటి అలజడులు సృష్టించే వాళ్ళందరూ కూడా చాలా ప్రమాదకారులుగానే పరిగణించాలి. భారత్ వంటి ప్రజాస్వామ్య దేశంలో కూడా కావాలనే ఇలాంటి అల్లర్లు క్రియేట్ చేస్తూ ఉంటారు. సిచ్యువేషన్స్ లేకపోయినా కృత్రిమంగా సోకాల్డ్ సంఘాలు ఉంటాయి కదా, ధర్నాలు ఇవి అవి చేపట్టి అశాంతిని నెలకొల్పుతూ ఉంటారు. ఎందుకు అంటే భారతదేశం ఎదగకూడదు అని. సరే, ఇక్కడ పాకిస్తాన్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. అయినా కూడా ఈ దేశపు పొగరు ఏమన్నా తగ్గుతుందా అంటే నో, నెవర్. అందుకనే ఆ దేశానికి చుట్టూత అంటే అటు చైనా ఇటు పాకిస్తాను ఇతోధికంగా సాయం చేస్తూ నిలబడుతున్నప్పటికీ, అంటే ఆ దేశం మీద ప్రేమతో కాదు, మన దేశాన్ని ఏ విధంగా పాకిస్తాన్తో దెబ్బ కొట్టాలని చెప్పేసి, అయినప్పటికీ అది స్టేబుల్గా లేదు. Because of the Balochistan Revolutionary or Liberation Army.
ఏదైతే ఉందో దాని దెబ్బతో ఇప్పుడు పాకిస్తాన్ అతలాకుతలం అవుతోంది. ఈ బెలూచిస్తాన్ లిబరేషన్ లేదా రెవల్యూషనరీ ఆర్మీకి తాలిబాన్లు సహకరిస్తూ ఉన్నారు. ఆ తాలిబాన్లు ఆయుధాలు ఇస్తూ ఉన్నారు. అరే తాలిబాన్లకు బతకడానికే సీన్ లేదు, మళ్ళీ వాళ్ళకి ఎక్కడ ఆయుధాలు అంటే అమెరికా వెళ్తూ వెళ్తూ తాలిబాన్లకు అధికారం ఇస్తూ ఇస్తూ కొన్ని ఆయుధాలను విడిచిపెట్టింది కదా, అవే ఇప్పుడు బిఎల్ఏ కూడా ఇస్తూ ఉంది తాలిబాన్లు. దాన్ని పట్టుకొని ఏం చేస్తోంది అంటే పాకిస్తాన్లో ఉండే పంజాబ్లో అక్కడ ముస్లిమ్స్ని టార్గెట్ చేసుకొని అందరినీ చంపుతూ ఉంది. గెరిల్లా తరహా యుద్ధాలు చేస్తూ ఒకేసారిగా అటాక్ చేసి వందలాది మందిని చంపేసి వెళ్ళిపోతూ ఉండడం జరుగుతూ ఉంది. దీన్ని కంట్రోల్ చేసుకోలేక చేయలేక పాకిస్తాన్ తడబడతా ఉంది. ఇప్పుడు తలపట్టుకుంటున్నటువంటి సిచ్యువేషన్. పాకిస్తాన్లో గుర్తు తెలియని వ్యక్తులు చేస్తున్న హత్యల తరహాలోనే బిఎల్ఏ హెరోఫ్ హత్యలు జరుగుతూ ఉన్నాయి. హెరోఫ్ అని ఎందుకు అన్నాము అంటే ఇక్కడ దీన్ని ఆపరేషన్ హెరోఫ్గా బిఎల్ఏ ప్రకటించుకుంది. ఉర్దూ మాట్లాడే పాకిస్తానీ పంజాబీలు బంగ్లా మాట్లాడే వారిని దోచుకుంటూ ఉర్దూ భాషని తమ మీద రుద్దుతున్నారు అంటూ బంగ్లా మాట్లాడే ప్రజలు తిరగబడ్డంతో ఉద్యమం మొదలైంది తూర్పు పాకిస్తాన్లో 1970లో. బిఎల్ఏ కూడా అదే తరహా పంథాన్ని ఎంచుకుని దాడులు చేస్తున్నదట. సో ఇప్పుడు గత 3-4 రోజులుగా కౌంట్ చేసుకుంటూ పోతే 150 మందికి పైగా పంజాబీ ఉర్దూ మాట్లాడే వాళ్ళు మాత్రమే ఇక్కడ పర్టిక్యులర్గా హత్యకి గురయ్యారు. ఇందులో పాకిస్తాన్ ఆర్మీకి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది పాకిస్తాన్ యొక్క దుస్థితి, సిచ్యువేషన్. 2020లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో వదిలి వెళ్ళినటువంటి ఆయుధాలని తాలిబాన్లు బిఎల్ఏకి ఇస్తూ ఉండొచ్చు. అలాగే బిఎల్ఏ డ్రెస్ కోడ్ కూడా ఈ మధ్య మార్చింది. ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్న పాకిస్తాను, ఇంత దీనస్థితిలో ఉన్న పాకిస్తాను మన మీద రకరకాల వ్యూహరచనలు చేస్తూ ఉంది. దానికి సహకరిస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు. కశ్మీర్లో ఎన్నికలు జరుగుతూ ఉంటే అక్కడ ఎలాంటి హామీలు ఇస్తున్నారో మీరు గమనిస్తున్నారా? మళ్ళీ ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తారంట. అంటే ఈ దేశం ఏమైపోయినా పర్లే, ఒక రకంగా చెప్పుకోవాలంటే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కి ఆక్సిజన్ సిలిండర్ లాంటిది అది. మళ్ళీ 370 ఆర్టికల్ని తీసుకురావడం అంటే పాకిస్తాన్ని బలోపేతం చేయటం, ఉగ్రవాదాన్ని బలోపేతం చేయటం, మన దేశాన్ని అస్థిరపరచడం. ఇవన్నీ పాయింట్స్ని భారతదేశం ఎప్పటికప్పుడు గుర్తుంచుకోవాలి. భారతీయులు ఈ విషయాల్ని ఐకమత్యంతో ఎండగట్టాలి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.